అవి బాంబులకి బెదరవు, బుల్లెట్లకి భయపడవు, గడ్డ కట్టేంత చలి ఉన్నా కాస్త కూడా వణకవు. భూమికి వేల అడుగుల ఎత్తుల్లో ఉన్న పర్వతాలని, యుద్ధ స్థావరాలని సునాయాసంగా చేరుకుని శత్రువుల గుండెల్లో గుబులు పుట్టిస్తాయి. భారత సైన్యంలోకి కొత్తగా చేరిన మ్యూల్ రోబో దళం గొప్పతనం గురించే ఇదంతా. ఇంతకీ అవేంటో, వాటికంత గుండె ధైర్యం ఎలా వచ్చిందో చూద్దాం. మన భారత సైన్యానికి సరిహద్దుల్లో శత్రువులతో యుద్ధం చేయడం ఒక ఎత్తు అయితే, భూమికి ఇరవై వేల అడుగుల ఎత్తుల్లో ఉన్న సియాచిన్ లాంటి హిమాలయ పర్వత ప్రాంతాల్లో కఠినమైన వాతావరణ పరిస్థితులతో యుద్ధం చేయడం మరొకెత్తు. అంత ఎత్తుకి వాహనాలు కానీ హెలికాప్టర్లు కానీ చేరుకోలేవు. మరి అంతవరకు వెళ్ళి మన కోసం పోరాడుతున్న సైనికులకి ఆహారము, ఆయుధాలు, మందులు అందించేదెవరు? ఈ పనులతో పాటు అవసరమైతే యుద్ధం కూడా చేసే ఆధునిక సాంకేతిక సైన్యం దళమే మ్యూల్. మ్యూల్ అంటే మల్టీ యూటిలిటీ లెగ్డ్ ఎక్విప్మెంట్స్ అని అర్థం. ఇవి చూడ్డానికి నాలుగు కాళ్లతో ఉండి డాగ్ లాంటి పోలిన రోబోలు. ఇవి ఏఐ పరిజ్ఞానంతో పనిచేస్తాయి. మైనస్ నలభై డిగ్రీల చలి నుంచి యాభై డిగ్రీల ఎండ వరకు ఎలాంటి కఠినమైన వాతావరణాన్నైనా తట్టుకుంటాయి. నిటారుగా ఉండే పర్వతాలు, వేగంగా ప్రవహించే సెలయేర్లు, అగ్ని ప్రమాదాలు ఏవి గమ్యాన్ని చేరుకోకుండా వీటిని అడ్డుకోలేవు. వీటి బరువు యాభై కేజీలుంటే వీపున మరో పదిహేను కేజీల బరువుండే ఆహారము, మందులు, ఆయుధాలు వంటి వాటిని తీసుకెళ్లి సైనికులకి అందిస్తాయి. దారిలో బాంబులు పేలినా బెదరవు. మందు పాత్రలు ముందుగానే పసిగట్టేందుకు వీటికి దగ్గర ప్రత్యేకమైన సెన్సార్లు, థర్మల్ కెమెరాలు ఉన్నాయి. రోజంతా నిర్విరామంగా పనిచేస్తాయి. పూణేలో ఈ మధ్య జరిగిన డెబ్బై ఏడవ ఆర్మీ పరేడ్లో భారత సైన్యం ఈ రోబో డాగ్స్తో ప్రత్యేక కవాతు చేయించి అందరి దృష్టిని ఆకర్షించింది. ఆ తర్వాతే ఈ మ్యూల్ రోబో దళం గురించి ప్రపంచానికి తెలిసింది. చైనా తర్వాత ఇలాంటి ఆధునిక సాంకేతిక నైపుణ్యాలున్న రోబో దళం మనకే ఉందంట. ఢిల్లీకి చెందిన ఈ రోబోటిక్స్ సంస్థ ఏఆర్ వీటిని రూపొందించింది. వీటి తయారీ వెనుక ఓ ఆసక్తికరమైన విషయం ఉంది. అదేంటిదంటే, ఈ రోబోలు చూడ్డానికి కుక్కల్లా ఉన్నాయి. మరి వీటిని మ్యూల్స్ అని ఎందుకు అంటున్నారు అనే అనుమానం రావచ్చు. ఇది నిజమే. ప్రపంచంలో ఎక్కడైనా ఈ తరహా రోబోలను రోబోడాగ్స్ అనే పిలుస్తారు. కానీ ఇక్కడ మాత్రం ఇలా పిలవడానికి కారణం కంచర.
ఆశ్చర్యంగా ఉండొచ్చు కానీ నిజం. గుర్రాలకి గాడిదలకి పుట్టిన వాటిని కంచర గాడిదలని అంటారు. వీటినే ఇంగ్లీష్లో మ్యూల్స్ అంటారు. డెబ్బై ఐదేళ్లుగా భారత సైన్యానికి ఇవే ప్రాణాలకు తెగించి మరీ సేవలు అందిస్తున్నాయి. ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, హర్యానా, మధ్యప్రదేశ్ ప్రత్యేకించి వీటి కోసం సైనిక శిక్షణ కేంద్రాలు ఉన్నాయి. వీటికి రెండేళ్ల వయసు నుంచే ఇక్కడ బాంబులకు బెదరకుండా యుద్ధ శిబిరాలకు చేరుకోవడం ఎలానో శిక్షణ ఇస్తారు. అలా ఇవి రెండు ప్రపంచ యుద్ధ సమయంలోనే కాదు, కార్గిల్ యుద్ధంలోనూ కీలక సేవలు అందించాయి.